Hello guys, your channel Sri uma12. ఈరోజు మేము ఒక గుడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది కూడా చాలా ఫేమస్ అయిన గుడి, చాలా బాగుంటుంది. ఎస్కోట పుణ్యగిరి గుడి ఇది. మేము ఇదే ఫస్ట్ టైం రావడం. ఇగో మేము ఆల్రెడీ కార్లో బయలుదేరాము. చూడండి, మొత్తం వీడియో చూపిస్తాను ఎలా ఉంటుందో ఏటో. నేను కూడా ఫస్ట్ టైం రావడం. కానీ ఇక్కడ చాలా కోతులు అవి ఉంటాయన్నారు. సరే చూద్దామని చెప్పాను. ఓకే, ఇప్పుడే జస్ట్ వచ్చాము, దిగాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి, చాలా మంది వచ్చినట్టున్నారు. కార్లు, సిమ్మోలు, టాటా ఏసీలు, చాలా పెద్ద పెద్ద బండ్లు వచ్చాయి. అంటే ఫుల్ జనం ఉన్నట్టున్నారు. ఇగో ఫస్ట్ మేము గుడికి వచ్చాము. ఇది వినాయకుడి గుడి. చూడండి, మనం ఏ పని చేసినా ఫస్ట్ వినాయకుడిని తలుచుకోవాలి కాబట్టి ఎక్కే ముందు మన వినాయకుడిని తలుచుకుని ఎక్కుదాం మెట్లు. కానీ ఇక్కడ మెట్లు ఉండవంట, నార్మల్గా సాఫీ రోడ్ లాగా ఉంటుందంట, సిమెంట్ రోడ్డు. చూద్దాం ఎలా ఉంటుందో. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉంది గుడి. ఇగో ఇక్కడ ఒక చిన్న గేట్ లాగా ఉంది. ఓకే, ఓన్లీ వెహికల్స్ లోపలికి కూడా వెళ్తాయి, కానీ మేము కింద పెట్టుకున్నాము, ఇక్కడ నుంచి నడిచి వెళ్దామని. ఓకే, ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు కూడా అవి ఇవి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మామూలుగా చిన్న చిన్నవి ఇంకా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, బొమ్మలు, పిల్లలకు కావాల్సిన బొమ్మలు అవన్నీ అమ్ముతున్నారు. ఇగో మెట్లు అయితే లేవు చూడండి, మామూలుగా సిమెంట్ రోడ్డు లాంటిది ఒక సాఫీగా ఉంది, బాగానే ఉంది. ఇలా ఎంత దూరం ఉంటుందో చూద్దాం. ఇగో ఆంజనేయ స్వామి గుడి మధ్యలో ఉంటుంది. ఆ గుడికి గుడికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఒక చిన్న ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది. ఇక్కడ ఏదో ఇంకో గుడి కడుతున్నట్టున్నారు కొత్తగా, ఇంకా ఇది పూర్తి అవ్వలేదు అనుకుంటా, సగం ఆపారు. చూద్దాం, అలా వెళ్తూ చూపిస్తుంటాను చూడండి. ఓకే, ఈ పైకి కూడా పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ పైకి వస్తే ఇక్కడ పార్కింగ్ ఉంది. ఈయన మా కార్ డ్రైవరు. ఓకే, ఇక్కడ నుంచి మెట్లు స్టార్ట్ అవుతా అనుకుంటా. ఇక్కడ బైక్ పార్కింగ్, ఆటో పార్కింగ్ అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఫుల్ అయితే కింద పార్కింగ్ చేసుకోవాలా. ఓకే, ఇక్కడ కూడా అమ్ముతున్నారు సామాన్లు చిన్న చిన్నవి. అంతా అడవే ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ తిరుపతి లాగా ఉంది కొద్దిగా. ఇక్కడ నుంచి మెట్లు స్టార్ట్ అవుతాయంట. మొత్తం 300 మెట్లు ఉన్నాయంట ఇక్కడ నుంచి. చిన్నదే దగ్గరే, 300 మెట్లు అంటే ఎక్కేయచ్చు. ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. చూద్దాం ఎంతసేపులో వెళ్తాము మేము.
అక్కడ చిన్న బిట్టు తీ కోతుల దగ్గర చిన్న బిట్టు కట్ చేసి మళ్ళీ
నాకైతే చెప్పారు కోతులు ఉంటాయని, మరి నాకు ఇక్కడ వరకు ఎక్కడ కోతులు కనిపించలేదు. ఇక అక్కడ లాస్ట్లో కోతి ఉంది చూడండి.
అక్కడ కాదు గుంపుకి వెళ్దాం.
ఇంకా చాలా ఉంటాయన్నారు, చూద్దాం. ఇక్కడ అలాగే జలపాతాలు కూడా ఉంటాయండి ఫ్రెండ్స్. వాటర్ పైనుంచి కింద పడుతూ జలపాతాలు ఉన్నాయంట, వాటర్ ఫాల్స్. అది తర్వాత ఫస్ట్ దర్శనం చేసుకొచ్చిన తర్వాత చూద్దాం అన్నాను. ఇదిగో ఇట్లా కిందకి వెళ్ళాలంటే కిందకి వెళ్ళి ఆ రైట్ సైడ్లో ఉందంట. సరే దర్శనం చేసుకొచ్చిన తర్వాత చూద్దామని చెప్తిని. ఓకే చూడండి ఫ్రెండ్స్, చాలా ఘాటీగా ఉంది. మళ్ళీ ఇక్కడ వరకే మెట్లు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ చిన్న సిమెంట్ రోడ్ లాగా సాఫీగా ఉంది కింద.
ఎంత బాగుంది, వాటర్ ఫాల్స్ వెళ్తున్నాయి కింద వాటర్ బాగుంది. ఇదే నేను ఫస్ట్ టైం రావడం, కానీ చాలా బాగుంది. ఇక్కడ ఈయన ఏదో పాట పాడుతున్నాడు కానీ చాలా బాగుంది, నాకు అర్థం కాలే. సరే చూద్దాం, చూపిస్తాను చూడండి. కానీ పాట అయితే బాగుంది కానీ ఏటో అర్థం కావట్లే. నేనన్నా వెళ్ళి దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఒక పాట పాడండి అని చెప్తేనే సరే అన్నాడు. మెట్లు లేకుండా అయితే బాగానే ఉంది సాఫీగా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడేదో పై చెట్టు నుంచి వాటర్ వస్తున్నాయి, చాలా బాగుంది. పైనుంచి వాటర్ అలా చిన్న చిన్నగా పడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఈ మెట్లు, కొద్దిగా మెట్లు కొద్దిగా సాఫీగా ఉంది. ఇక్కడ ఏదో చిన్న వాటర్ కోనేరు లాగా ఉంది, అంతా సేమ్ మన తిరుపతి లాగా ఉంది మొత్తం అక్కడక్కడక్కడ.
ఏ నాన్నకంటే వెనకాల ఒక 50 వస్తున్నాయి.
చూడండి వాటర్ ఫాల్స్ చూడండి అక్కడ నుంచి వస్తున్నాయి.
తిరిగి పెడతారు కదా, ఇక్కడ కూర్చొని తీసుకోవాలి. అది పుల్లైపోతే రోడ్డు మూసుకుని ఉంటారు. కంటిన్యూ వీడియో కాదు, బిట్టుకు వచ్చినట్టు.
ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయని చెప్పారు కానీ అంతగా ఏమీ లేవు ఫ్రెండ్స్, ఏదో కొద్ది కొద్దిగా ఉన్నాయి, మరి అంత ఎక్కువ లేవు. చిన్న పిల్ల కోతులు అక్కడక్కడ ఉన్నాయి కానీ మరి ఎక్కువ ఏం లేవు. మేము గుడికి వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చేసినాం ఫ్రెండ్స్, కానీ అక్కడ వీడియో not allowed అన్నారు, అందుకే వీడియో తీయలేదు. ఇంకా అలా దర్శనం చేసుకుని కొండ పైకి వచ్చాము, చాలా బాగుంది వ్యూ పాయింట్. అలాగే ఇక్కడ అన్నదానం చేస్తున్నారు, అలా పైకి వచ్చాము తినడానికి అన్నదానానికి. ఇక్కడే వండి ఇక్కడే పెడుతున్నారండి, చాలా నీట్గా ఉంది. మొత్తం ప్లేట్లే ఉన్నాయి. అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి సపరేట్గా పేపర్ ప్లేట్స్ ఉన్నాయి, మిగతావన్నీ స్టీల్ ప్లేట్లే.
ఫ్రీ భోజనం, కానీ లాస్ట్లో మనకు తోచినంత ఎంతో కొంత గుడికి అని చెప్పి మనం అక్కడ ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగుంది మొత్తం లొకేషన్ కానీ. కొండపైన దర్శనం చేసుకున్న తర్వాత ఇదిగోండి సాంబారు, ఒక పచ్చడి వేశారు, చాలా బాగుంది. రైస్ క్వాలిటీ కానీ సాంబార్ క్వాలిటీ కానీ చాలా బాగుంది.
స్వామి దర్శనం చేసుకొని అన్నప్రసాదం స్వీకరించండి.
పాపం ఇది చూడండి, ఈ కోతులు రెండు ఆకలితో ఎంత బాధపడుతున్నాయో.
ఓం నమః శివాయ.
వేస్ట్ చేసిన అన్నం అన్నంతా ట్రేలో వేస్తారు, అవి వచ్చి అక్కడ తింటున్నాయి.
స్వామి ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర. అన్నదానం కంట అన్నదానం ఉన్న ఈ యొక్క అన్నదాన విస్తరణలో ఎవరైనా ధన రూపేణ వస్తు రూపేణ ఎవరైనా ఉంటే.
ఏ మీదకు వచ్చేస్తుంది అలా ఎక్స్ట్రా చేయకు, నేను ఉన్నాను ఇక్కడ. నువ్వు చూడే దాన్ని ఎర్రెక్కెత్తున్నాడు మీ ఆయన.
ఉండవు మనుగులుండవు నేనే ఉంటుంది రామ. చచ్చేనా బతికేనా రెండో కీర్తలుండాలి. దేశములో తల్లి మాన వియానారమండి వియానారం వేలు తన్నడు విజయనామరాజు గజకరణాకే కర్ణజోడు విద్యల రాజు నవానంద పారాలు వచ్చిరా నాలుగు మన్నాలు నాలుగు మన్నాలు ఎండి వెజివండి ఎండి పలగొండ మరి గురుగొండ మరి గోవలగొండ గుత్తుగొండ మరి నాగూరు మరి నాగుపట్నం వరిమిగాల శ్రీరంగపట్నము చెక్కాలే బొమ్మ దేశము హిమిడ నారాయుడిపురము వారణగడ్డ పూరణ వెంగు మేటిపట్నము శంకలపురము రాయి తలుపుని విశాఖపట్నం నారాయణరావు రాయి తలుపునండి. ఎప్పుడు కట్టిన బొబ్బులు పైకం 1,10,000 పైకం అడిగితే బొబ్బులెనములో తలాయించినారు. పగల సొక్కులో పొడి పెంచాలా, మాపు గడ్డలో పొడి పెంచాలా, తగ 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 శిల.
ఓకే, ఇలా దర్శనం చేసుకుని కింద వాటర్ ఫాల్స్కి వచ్చేసాము. చూడండి వాటర్ ఎంత ఫోర్స్గా వస్తున్నాయో, చాలా ఫోర్స్గా వస్తున్నాయి. ఇక్కడ స్నానం చేయొచ్చు, ఎంత బాగున్నాయి వాటర్ కూడా చాలా బాగున్నాయి.
చంపింది పోయే. రాయండి.
సరే మీద క్లిప్ ఉంది, వాళ్ళు తిప్పుకోవాలి. లేరా.
మీ ఇద్దరు కూడా వచ్చేస్తే తర్వాత స్నానాలు చేద్దాం. రా ఫోటో.
అక్కడేదో దేవుడు దండం పెట్టుకోద్దాం పదండి ఫస్ట్.
ఆ చదవలేకైతే మరి ముగ్గురు.
మీద
కట్టింగ్ కదా.
అయితే ఇది దేవుడిదే. పాలు అడిగావు ఏం చెప్తే
వర్షం పడితే ఏం చేస్తాం?
అక్కడ తీసి ఇదిగో.
కాలు దాచేద్దాం.
నువ్వు నా మీద
ఏంటి మేడకెట్టేస్తుందా?
అమ్మా
రెండు అంతస్తుల ముందు చెయ్యొచ్చు కదా.
మూడు పెట్టాను చాలే, పిల్లలతో కలిపి. చూడాలి ఎలా చేశారు మెంటలోళ్ళు.
ముందు మొక్కు, మొక్కిన తర్వాత వీడియో.
భార్య భర్తలు సంజయ్ ఉన్నారు చూడు.
ఓకే.
అదే బెటర్ ఇంకా.
చెప్పుకోవాలి
మిమ్మల్ని బాగా చూసుకుంటారు.
కళ్ళు లాగేస్తున్నా, కళ్ళు లాగేస్తున్నా. ఏంటిది మధ్యలో మనకి? బాబు ఒక నిమిషం ఉండొచ్చు కదా.
పడ్డావంటే దొరకదు.
భోజనాలా అండి? కాదు, భోజనాలు ఉన్నాయంట.
ఏంటి?
ఉన్నాయి.
అక్కడ నుంచి తీసుకో.
వాటర్ ఫాల్స్ ఇవన్నీ చూసిన తర్వాత అలా ముందుకు వచ్చాము. ఇక్కడ డ్యామ్ ఉంది. డ్యామ్ పేరు నాకు అంతగా ఐడియా లేదు కానీ చాలా బాగుంది చూడండి. ఇది ఎంట్రన్స్. మేము పైకి వెళ్తున్నాం, పైన చూపిస్తాను మొత్తం ఎలా ఉందో.
వ్యూ మనకి లైట్ వేస్ట్.
స్నానాలు ఆడడం పనికిరాదు, ఏమాత్రం లోతు వస్తుంది.
ఇగోండి బ్రిడ్జ్ పైకి వెళ్తున్నాము. ఇగో ఎంట్రన్స్లో వినాయకుడి ఫోటో బొమ్మ అండ్ సుబ్రహ్మణ్యం స్వామి బొమ్మ విగ్రహం రెండు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇగో లోపలికి వెళ్తున్నాయి. ఇక్కడ గేట్లు ఉన్నాయి, పర్మిషన్ ఉంది, ఎవరైనా వెళ్ళొచ్చు రావచ్చు.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ షూటింగ్స్ కూడా చాలా చేశారంట, చాలా చేశారు. నాకైతే షూటింగ్ చేసారో తెలియదు కానీ చాలా చేశారంట ఇక్కడ. కానీ చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం, నాకైతే చాలా నచ్చింది.